సో ప్రాపర్టీ ఎక్స్పర్ట్స్ నుంచి మనం ఒక అద్భుతమైన సర్వీస్ని పూర్తి ఉచితంగా ఇస్తున్నాము అని చెప్పి మనం యాడ్స్ రన్ చేసాము. చాలామందికి ఈ సర్వీస్ ఇస్తున్నాము. సో ఆ సర్వీస్లో భాగంగా అరుణ్ గారు అండి. Hi sir.
Hi అండి.
సో అరుణ్ గారు విజయవాడలో ఉంటారు. సార్ ఇక్కడ ప్రైవేట్ జాబు. సో సార్కి ఉన్న జరిగిన ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని, సో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాం సార్తో. సార్ యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ బాబు కోసం ఏదైనా ఒక మంచి property కొనాలి, లాంగ్ టర్మ్ investment ఉండాలి, హై రిటర్న్స్ రావాలని చెప్పేసి దాదాపుగా ఎన్ని నెలలు సార్? ఒక వన్ మంత్ ఎతికారా?
ఒక వన్ మంత్.
ఒక వన్ మంత్ పాటు సోషల్ మీడియాలో అంటే ఓఎల్ఎక్స్ అని కానీ వాటిల్లో వెతుకుతా వెతుకుతా ఉన్నప్పుడు లక్కీగా నా యాడ్ కూడా, అంటే మన ప్రాపర్టీ ఎక్స్పర్ట్ యాడ్ కూడా కనబడటము. సో వారు ఆ రోజు నాకు కాల్ చేసి మాట్లాడటం జరిగింది. సార్ ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఎర్రచందనం బాగుంటుందా, శ్రీగంధం బాగుంటుందా, ఇంకోటి బాగుంటుందా అని అడిగితే మనం వాస్తవాలు చెప్తూ కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఆ రోజు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డే మన ఆఫీస్కి వచ్చి కలిశారు. పర్సనల్గా కలిసి మాట్లాడదామంటే వచ్చి కలిశారు. సో కలిసినప్పుడు ఏంటంటే మనం వాళ్ళని అడిగింది ఏంటంటే మీ రిక్వైర్మెంట్ ఏంటంటే అసలు మీ పర్పస్ ఏంటి, సో మీరు ఎందుకోసం ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు, మీరు ఎంత టైం వెయిట్ చేద్దాం అనుకుంటున్నారు, మీరు ఎంత ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు అని అడిగినప్పుడు వారు నాకు కొంత క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు మీరు ఆల్రెడీ ఆన్లైన్లో వెతికారు కదండి, సో ఆ వెతికిన వాటిల్లో మీకు ఏ property నచ్చితే ఆ property ఆ కంపెనీకి మీరే వెళ్ళి డీటెయిల్స్ తీసుకోమని చెప్పాం. సో అలాగే తీసుకోవాలన్నప్పుడు ఒక కంపెనీ సార్ ద్వారా నాకు పరిచయం అయింది, విజయ శాండిల్వుడ్ అని చెప్పి ఉయ్యూరులో వాళ్ళు వాళ్ళు బొల్లాపల్లిలో ఒక వైట్ శాండిల్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. సో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మన దగ్గర తీసుకొచ్చి ఒకసారి వెరిఫై చేయమన్నప్పుడు సో మనం ప్రతిదీ వెరిఫై చేసాం. అంటే రెండు మూడు కంపెనీల ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చారు. ఒక కంపెనీని నేను సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్ట్ కొంచెం బాగుంది, లీగల్గా బాగుంది, ల్యాండ్ పరంగా బాగుంది అనుకుని మనకి ఏదైతే మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కాకుండా అడిషనల్గా మనం ఏదైతే ఇన్డెప్త్ నాలెడ్జ్తో వెళ్తామో అలా వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఓకే సార్ ఈ ల్యాండ్ బాగుంది, ఇది వీళ్ళ కంపెనీ పేరు మీద ఉంది, ఈ విధంగా ఉందని మనం కొంత గైడ్ చేయడం జరిగింది. గైడ్ చేసిన తర్వాత ఇప్పుడే ఇప్పుడు ఏదైతే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏదైతే ఉందో, జనరల్గా అందరూ ఇచ్చే లేఅవుట్ కాకుండా మనం ఆ రోజు లేఅవుట్లో ఎఫ్ఎంబి ప్లాన్లో ఈ లేఅవుట్ కూర్చోబెట్టి ఇవ్వండి అని అడిగాం. ఏ సార్ ఎఫ్ఎంబిలో లేఅవుట్ కూర్చోబెట్టమన్నప్పుడు అప్పటికి సార్ కూడా దాని మీద అంత అవగాహన లేదు. సో అలా కూర్చోబెట్టి ఇస్తే కనుక మనం తీసుకుందాం సార్, లేదంటే ఆగిపోదాం అని కూడా చెప్పాం. సో వాళ్ళని అడగడం జరిగింది. రంగనాయకులు గారు ఆయన పేరు. వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చాలా జెన్యూన్గా అది ఇచ్చారు మాకు. ఎఫ్ఎంబిలో కూర్చోబెట్టిన లేఅవుట్ ఇచ్చారు. సో అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. సో వాళ్ళు ల్యాండ్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఉన్నారు, డెవలప్మెంట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఉన్నారు. సో అన్ని విధాలా పర్ఫెక్ట్గా ఉన్నారు కాబట్టి మనం ముందుకెళ్దాం సార్ అని అనుకున్నాము. వాళ్ళు ఎఫ్ఎంబి ప్లాన్ ఇచ్చిన తర్వాత ఆ ప్లాన్ తీసుకుని సారు నేను ఆ రోజు సైట్కి వెళ్ళడం జరిగింది. సో మేము పర్సనల్గానే వెళ్ళాం, కంపెనీ వెహికల్ ఏం వాడకుండా. సైట్లోకి వెళ్ళి ఆ ప్లాన్ ప్రకారం ఆ plot ఎక్కడ ఉంది అనేది మనం ఐడెంటిఫై చేసి అక్కడ నుంచి లాటిట్యూడ్ నెంబర్ తీసుకొని దాన్ని ఇస్రో శాటిలైట్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ సర్వే నెంబర్లో ఆ plot ఉందా లేదా అనేది వెరిఫై చేసిన తర్వాత సార్ని ముందడిగేయమని చెప్పి సో వెళ్ళాము, సైట్ చూసాము, మ్యాప్ చూసుకున్నాము, అంతా పర్ఫెక్ట్గా ఉంది. రిటర్న్ వచ్చిన తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత ల్యాపీలు అంతా ఓపెన్ చేసి నెక్స్ట్ డే సార్ ఇది పర్ఫెక్ట్గా ఉంది, ఏదైతే ఈ plot వీళ్ళు ఇచ్చారో అంటే సైట్ పరంగాను, డాక్యుమెంట్ పరంగాను, డెవలప్మెంట్ కూడా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాయండి. సో డెవలప్మెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా పండిద్దామన్న ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు. సో అది బాగుందని చెప్పి మనం తీసుకోమని చెప్పడం జరిగింది. సార్ వెంటనే ఆ నెక్స్ట్ డే రోజే మనం వెళ్ళి అడ్వాన్స్ అనేది పే చేయడం జరిగింది. ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. తక్కువ టైంలోనే వాళ్ళు ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ చేశారు. అయితే ఏంటంటే ఆ కంపెనీ నాకు తెలీదు, సారే ఒక రెండు మూడు కంపెనీలు తిరగడం జరిగింది. ఏది ప్రాజెక్ట్ బాగుంటుందని మన దగ్గర రావడం జరిగింది. మన ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ ద్వారా జరిగిన బెనిఫిట్ ఏంటనేది సార్ మాటల్లో ఉంది. జనరల్గా ఏంటంటే వాళ్ళు ఆ రోజు ఇరవై రెండు సెంట్లు సార్, ఇరవై ఐదు సెంట్లు ఇరవై ఐదు సెంట్లు ఎనిమిది లక్షల రూపాయలకు అమ్ముతున్నారు.
ఇరవై.
సో మన ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ ద్వారా మనం వెళ్ళి రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కొంత డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ డిస్కౌంట్ మన సార్కి ఇవ్వడం జరిగింది. అంటే కొంత మనం తీసుకొని, ఒక పావలా మనం తీసుకొని కొంతవరకు సార్కి డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. అంటే మనల్ని అప్రోచ్ అవ్వటం వల్ల జరిగిన బెనిఫిట్ ఏంటి అని అంటే, ఒకటి ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకోవడం అనేది పక్కాగా మనం వెరిఫై చేసి ఇస్తున్నాము. మార్కెట్లో ఉన్న రేట్ కన్నా అందుబాటులో రేట్ ఇస్తున్నాము. వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా, వాళ్ళ పర్పస్కి తగ్గట్టుగా, వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా, భవిష్యత్తులో వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అయ్యే విధంగా మన ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీమ్ సర్వీసులు అందిస్తుందండి. సో అంటే సార్ తక్కువ మాట్లాడాలి, నేను ఎక్కువ మాట్లాడాను. సార్ రెండు విషయాలు. సో మీ అంటే మీలాగా ఎవరైతే ప్రాపర్టీస్ కొనాలనుకుంటున్నారో వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
నేను ఈ ల్యాండ్ కొనే ముందు ఒకసారి ఆహ్, నా జర్నీ చెప్తాను. ఆహ్, యూట్యూబ్‌లో సెర్చ్ చేసినప్పుడు property టీమ్ రఘు గారి వీడియో చూడటం జరిగింది. సో, ఆ వీడియోలో నేను ఆహ్, ప్రాపర్టీకి సంబంధించి కంప్లీట్ డీటెయిలింగ్ అనేది చూశాను, విన్నాను. సో, నేను ఆ తర్వాత రఘు గారిని అప్రోచ్ అయిన తర్వాత ఆ ల్యాండ్‌కి సం నేను సెలెక్ట్ చేసుకున్న ప్రాజెక్ట్స్‌లో ఆహ్, పలానా ల్యాండ్‌కి సంబంధించి దీన్ని ఎలా అప్రోచ్ అవ్వాలని అడిగినప్పుడు వాళ్ళు డీటెయిలింగ్‌గా పూర్తిగా డాక్యుమెంట్స్ పరంగా వెరిఫికేషన్ అవ్వనివ్వండి, లేకపోతే నెక్స్ట్ రిజిస్ట్రేషన్ అవ్వనివ్వండి, అండ్ తర్వాత entire documents verification, registration and మళ్ళా మనకి ఆహ్, రే డాక్యుమెంట్స్ అనేది మన చేతికి ఇచ్చేంత వరకు వాళ్ళ ఎండ్ టు ఎండ్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇన్వాల్వ్‌మెంట్ అనేది ప్రాపర్టీ టీమ్ ఎక్స్‌పర్ట్ రఘు గారిది ఉంది. సో, అది నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో, నాకు ఆహ్, నేను ల్యాండ్ ఫ కొనుక్కోవడానికి నాకు ప్రాపర్టీ టీమ్ ఎక్స్‌పర్ట్ ఆహ్, రఘు గారు చాలా హెల్ప్ చేశారు. So, thank you sir. Thank you for your support sir.
Thank you sir, thank you very much.
Thank you. So, that's it అండి. Thank you.